దక్షిణము రోడు, తూర్పు రోడు ఉన్నదాని యొక్క ఫలితం ఎలా ఉంటుంది? అంటే ప్రతి దానికి ఎంత మంచి దానికైనా కొన్ని లోపాలు ఉంటాయి కదా! ఒక వ్యక్తి చాలా మంచివాడు, అతనిలో కూడా లోపాలు ఉండొచ్చు. ఇది కూడా చాలా మంచి బిట్ అండి. కానీ దీంట్లో కూడా చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు. ఒక్కొక్కసారి ఆ చిన్న లోపమే పెద్ద లోపంగా మారే అవకాశం ఉంటుంది. వాస్తు ప్రా సమస్యను తీసుకొచ్చి పెట్టే సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో చూడగానే మీరు సవర్లు చేసుకోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని భయపెట్టట్లేదండి. వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. వన్ పర్సెంట్ మీరు సవరణ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు కరోనా వచ్చింది అంటే కరోనా లక్షణాలు ఉంటే కరోనా అన్నట్టే కదండి. సో ఇది దీన్ని చూసిన తర్వాత మీకు ఆ సమస్య అనిపిస్తే సవరణ చేసుకోండి. చాలా సింపుల్. సవరణ చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. కొంతమంది ఫోన్ చేసి, సార్ సౌత్ ఈస్ట్ కార్నర్ మంచిది కాదట కదా సార్, సో దాంట్లో ఉన్న అమ్మాయిలకు పెళ్ళిళ్ళు కావట కదా సార్. కొంతమంది సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉన్న ఫంక్షన్ హాల్లు కూడా నాతో చర్చించారు. సార్ ఆ ఫంక్షన్ హాల్ సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉందండి, పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు సక సంతోషంగా ఉండట్లేదండి, విడిపోతున్నారు. అంటే ఫంక్షన్ హాల్నే విమర్శించిన వాళ్ళు ఉన్నారు. సో ఇల్లుల పరిస్థితి కూడా ఇలా విమర్శించిన వాళ్ళు ఉన్నారండి. సో వారికి నేను ఈ వీడియో చేసి ఈ వీడియో ద్వారా ఆ దాంట్లో ఉన్న చిన్న లోపాన్ని ఎలా సవరించుకోవచ్చో చెప్తాను. ఏర్పడితే ఎలాంటి లోపం ఏర్పడవచ్చు, దాన్ని ఎలా సవరించుకోవచ్చు అండి. వెరీ సింపుల్ మార్గం.